అంతా ఉంది, దానికి సుఖం ఎట్లా వస్తుంది?
దాని కింద ఉన్న వాళ్ళు మాకు ఎక్కడున్నా అదే సుఖం రావాలి కదా అని.
అదే సుఖమే కదా వస్తుంది. చెట్టుకు ఒక్కదానికే సుఖం ఉండదు.
అవును.
కాబట్టి మనం ప్రతిదీ దేవుణ్ణి కోరుతాము. ఈడు అందరి బాధలు ఆయన చెట్టు పైన ఎట్ట సరిగా భరిస్తాడు, అట్ట భరిస్తూ ఉంటాడు ఆయన. మన బాధలన్నీ ఆయన భరిస్తాడు, ఆయన నీడను ఉంటే.
ఆయన నీడలోనే ఉన్నాం కదా గురువు.
నీడలు ఉంటే అంటే ఏ రకంగా గురుగారు?
నువ్వు సుఖంగా ఉంటే, నీడ హాయిగా ఉంటే, ఎండ ఉన్నట్టే లెక్క, నీడలో ఉన్నట్టే.
ఆటోమేటిక్గా మనం సుఖంగా ఉండడం అంటే నిశ్చింతగా.